ఏమైనా ఇల్లు మూడు పిల్లలు అవి ఆ పిల్లలు పిల్లలు చిన్నవి చిన్నవి తల్లుల దీనికి
అచ్చా, పిల్లలు పిల్లలు కరెక్ట్ సైజ్. ఈ పిల్లలే ఇందులో పెద్దగా
అంటే స్మాల్ సైజ్ ఉంటేనే మీరు దీంట్లో హార్వెస్ట్ చేసి తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
తర్వాత ఇందులో
డ్యామేజ్ కావద్దన్నారు.
మన
ఇందులో ఉంటే డ్యామేజ్.
అచ్చా,
నిర్మల్లోని నలుగురు ఐదుగురు దగ్గర చేసాం మేడం. ఇవి మంచి సక్సెస్ఫుల్.
చూద్దాం. ఏం లేదు.
క్వాలిటీ
ఇది దగ్గరికి వస్తే ఎదురు కనబడదు.
ఉన్నాయి ఒకసారి ఉంది.
ఉమ్.
దందా తోడినాము.
వాళ్ళే వచ్చి తీసేసారు అవన్నీ.
తీశారు, మాకు పాయింట్ చేసి ఇచ్చారు వాళ్ళ మేడం మేడం వాళ్ళు మంది లేబర్లు పెట్టి ఉప ఉపాధిలా చేయించారు.
వాళ్ళే. ఓకే. ఆ, ఆ, ఓకే.
అది చేయించిన తర్వాత మేడం వచ్చారు ఇక్కడ. మా అన్న ఒక పశువుల పాక కట్టుకున్నారు ఇక్కడ, మా చిన్న తమ్ముడు.
ఆ, ఆ, ఆ.
అది విజిట్ కోసం వచ్చారు. మా మేడం శిరీష మేడం అన్నారు, అది కూడా చూడండి మేడం, అంటే మాకు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, కొట్టుకొని బాబు నూతి లెక్క అని అంటే, సరే మేడం కొట్టుకుంటామని అంటే అక్కడ తీయించాము.
ఉమ్.
అది ఇది చూపించచ్చు
మరి ఏం చేస్తారా దీనికి? పశు చేస్తారా?
పశువులకు, కోళ్ళకు, చేపలకు, మేకలకు
ఓన్లీ అంటే మీ ఫార్మ్ సంబంధించిన వాళ్ళకి సరిపోతుందా, లేకపోతే వేరే వాళ్ళకి అమ్ముతున్నారా మీరు?
మాకు సరిపో సరిపోతుంది
సరిపోతుంది, వేరే వాళ్ళకి అమ్మట్లేదు మీరు.
ఇంకా లేదు.
మీరు మీ ఫార్మ్ వరకు
అవును, క్రాస్ ఇస్తుంది.
ఎయిటీన్ ఏకర్స్ టోటల్ అన్నదమ్ములు అందరూ.
ఎన్ని ఎకరా ఉంది మీది? Eighteen acres.
Total
okay.
వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు, అందరు కలిసే ఉంటారు. ఇవి అమ్మితే ఒక ఫైవ్ సిక్స్ వరకు త్రీ హండ్రెడ్
ఈ రైతు బాగా యూట్యూబ్ లో సెర్చ్ చేసి మనకి ఇచ్చిన సమాచారం కంటే ఎక్కువ చేస్తారు.
బాగా చేస్తారు. మీ అమ్మాయి
ఆ.
ముక్తార్ ఇట్రా ముక్తార్
బాగా చేస్తున్నారు.
పిఎంఈజీపీ కింద
కొంచెం చెప్పారు కానీ బాగా చేస్తున్నారు.
కింద నిలబడు. మేడంకి చెప్పు.
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏం చేశారా, ఎట్లా చేశారా?
ఏడెనిమిది వందల కేజీలు అంటే కేజీ మూడు వందలు ఉన్నా కానీ మనం పెట్టిన పెట్టుబడి పోను ఒక టూ ల్యాక్స్ క్రాప్స్కి టూ ల్యాక్స్ మిగులుతాయి.
కొన్ని అంటే రెండు లక్షలు సపోజ్ మూడు లక్షలు రెండు తొంభై ఇట్లా అవుతాయి.
ఎన్ని నెలలు?
ఆరు.
సిక్స్ మంత్స్లో.
Six months ma'am.
మేజర్గా మీ peak season two three months ఉంది.
అవును,
త్రీ మంత్స్లో మీకు టూ ల్యాక్ నుంచి త్రీ ల్యాక్ వరకు, డిపెండింగ్ ఆన్ సైజ్, వెయిట్ అవన్నీ చూసి ఆ వరకు మీకు three lakhs, three lakhs, six lakh యాన్యువల్గా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇది ఎంత మంచిగా ప్రపోజల్.
దీని వాటర్ బి మంచిగా ఉంది మేడం. నేను కూడా నా దోషం వేరేళ్ళు కూడా నాకు ఇట్లా చూసి చేసుకున్న అలానే ఉన్నాయి నా వాళ్ళు.
అది వాటర్ వేస్ట్ చేసి మ్యామ్, వేస్ట్ వాటర్ అంతా క్రాప్స్కి ఇస్తే మొక్కజొన్న కండలు ఇంత అంత పెద్దగా
దీని వాటర్ వేస్ట్ ఎందుకని దీంట్లో పంపు పెట్టుకున్నా మోటార్ మంచిగా.
అవును, ఎందుకంటే ఇది న్యూట్రియంట్ వాటర్ కదా, దీంట్లో చాలా న్యూట్రియంట్ ఉంటుంది.
అవును మేడం, అవును. దీనికి మందు వేయకుండా మనకు పంట వస్తుంది, ఆర్గానిక్ లెక్క వస్తుంది.
ఆర్గానిక్ మీకు వస్తుంది.
నేను మేము ఉల్లిగడ్డలకి అటు పారించినాము, అవి మందు వేసినాయి, ఇవి మందు వేయలేని టెస్ట్ కూడా ఉన్నాయి. ఇంకా అవి మురుగ మురుగకొచ్చినాయి. ఇవి ఈ వాటర్ పారిచ్చింది, అవి ఖరాబ్ కాకొచ్చినాయి.
పాడవట్లేదు.
ఆ మందు అది మన వాటర్ బోర్ సరే.
విజిట్ చేశాను నేను. ఎక్కడ పోయి నేను చూసి వచ్చాను.
హ్మ్. హ్మ్.
చూసి వచ్చిన మరి పోషెట్టి సార్ వాళ్ళు వాళ్ళు ఉదయ వాళ్ళు మేడం చెప్పారు. వాళ్ళు వచ్చి వాటర్ టెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
వాటర్ సక్సెస్ అయింది.
సక్సెస్ ఉంది.
వాటర్ సక్సెస్ ఉంది, మరి చేసుకోండి బాబు అంటే సరే మేడం చేసుకుంటామని ఇక నాకు ఐకేపీ నుంచి రెండు లక్షలు లోన్ ఇచ్చారు.
హ్మ్.
ఆ రెండు లక్షల నుంచి నా అకౌంట్లో వేశారు. నేనేమో ఉదయ అకౌంట్లో కొట్టి ఈ పాండు ఇది ట్యాంకు వాళ్ళే, నేను పైసలు కొట్టేసిన, వాళ్ళు ట్యాంక్ తెచ్చి కూర్చుండబెట్టిండ్రు.
Thanks.
ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇక.
అంటే అన్ని మీకు గవర్నమెంట్ నుంచి వాళ్ళు కోఆర్డినేట్ చేసి సాయం వాళ్ళు ఇచ్చారు.
సాయం చేసిండ్రు.
సో ఇప్పుడు ఇది ఎన్ని నెలలు పడుతుంది ఇది రెడీ ఫర్ హార్వెస్ట్ అమ్మడం?
ఇది ఇప్పుడు హార్వెస్టింగ్ చేయొచ్చు మేడం, కానీ కేజీ పైన వస్తే మనకు లాభం వస్తాయి అన్నట్టు ఇక ఆపుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే
మార్కెట్లో త్రీ హండ్రెడ్ అంటే హోల్సేల్ త్రీ హండ్రెడ్ ఇదే
హ్మ్.
ఉంది ఇప్పుడు.
హైదరాబాద్ అంటే ఎక్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు సిక్స్ హండ్రెడ్కి అట్లా అమ్ముతారు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎవరైతే సీడ్ ఇచ్చారో వాళ్ళు ఏమంటున్నారంటే టూ ఫిఫ్టీ అట్లా.
అట్లా ఉంది.
నేను ఏమంటున్నానంటే మీరు త్రీ హండ్రెడ్ వస్తే ఇదే బెటర్.
వాళ్ళు కొంటా అన్నట్టు.
ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ టెస్ట్ అయింది
హ్మ్. అయినాయి కదా!
ఎంత ఎంత చార్జ్ చేస్తుంది?
Two hundred. మనల్ని చూసి ప్రైవేట్ వాళ్ళు కూడా తెచ్చుకున్నారు.
మీ వాళ్ళు ఒక్కో ఫీల్డ్‌కి పోవాలి.
ఆ,
ఏ వస్తువు మీకు టైఅప్ చేసి ఇస్తాము. మీ లేడీస్ విల్లింగ్ ఉంటేనే. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఐడియా ఉంటది.
అవును
కొన్ని హై ఈల్డింగ్ ఏరియాస్‌లో మీ వాళ్ళు పోతే మషీన్స్ తీసుకొని పోతే బెటర్.
అవును.
ఇది సాయిల్ టెస్టింగ్ మషీన్ అన్నమాట. హ్యాండీ.
బోలో.
మేడం చేతుల మీదుగానే ఇనాగ్రేషన్ అయింది.
Nine six
వీళ్ళదే.
ఆ,
five double four two one five.
మామూలుగా ఏ పొలం పెడుతున్నారు ఇక్కడ? ఓన్లీ వెజిటబుల్స్ పెడుతున్నారా?
వెజిటబుల్ ఉంది వీళ్ళకి, రకరకాలు ఉన్నాయి మేడం. వరి ఉంది,
పత్తి పత్తి మొక్కజొన్న కూడా పెట్టారు. కాటన్ కాటన్
ప్యాడీ కూడా.
అంటే మీరు పూర్తిగా మిక్స్డ్ ఫార్మింగ్ చేస్తున్నారు. అన్ని
కూరగాయలు ఎక్కువ.
తరోడనే ఒక విలేజ్ మొత్తం పెడుతుంది మేడం. తరోడలో బాగా ఇష్టం ఫార్మర్స్.
మీ వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచి కొన్ని కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ ఫస్ట్ తీసుకోండి. వాళ్ళు వెజిటబుల్స్ కి కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ అవసరం.
సోయా కాదు, సోయా
అదే మీరు లేడీస్
మండల ఫస్ట్ తరోడా విలేజ్.
తొందరగా ఖరాబ్ అవుతుంది. వన్ టూ డేస్ లో ఖరాబ్ అవుతుంది. కోల్డ్ స్టోరేజ్ ఉంటేనే కొద్దిగా కోల్డ్ చైన్.
ఒకటి లేదు మేడం.
అప్లై జిప్సం కూడా రాస్తున్నారు మీరు. మంచిది. This is good.
Nitrogen nitrogen బాగుంది మన ఎందుకంటే మేడం ఇప్పుడు సోయా ఉంటే మన నైట్రోజన్
యూరియా యూజ్ नहीं
యూరియా
రికవర్ అవుతుంది.
యూజ్ नहीं करते.
ఇదే వాటర్ యూరియా కంటే చాలా పవర్ఫుల్ ఈ వాటర్ తో
ఇదే వాటర్ యూరియా కన్నా బాగా.
మనం సోయా వేస్తే మీకు ఆటోమేటిక్గా నైట్రోజన్ వచ్చేస్తుంది.
నైట్రోజన్ వస్తుంది. సో అయితే నైట్రోజన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఆ, సోయా వచ్చేస్తే రికవర్ అవుతుంది.
సోయా వేస్తారు కాబట్టి క్రాప్.